అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Annapurna క్యాంటీన్లు, అన్నపూర్ణ క్యాంటీన్లు అంటే అక్షయ పాత్ర లెక్క హైదరాబాదు ఎక్కడికి పోయినా ఏ మూలకు పోయినా హైదరాబాదే అక్షయ పాత్ర. ఏ మూలకు పోయినా హైదరాబాద్లో బువ్వ తినుడైతుంది, కడుపు నిండా భోజనం దొరుకుతుంది అనేది మాత్రము పేరున్నది. ఆదరించమని చాచిన దోషిత అక్షయ పాత్రే హైదరాబాదు అని చెప్పేసి దాదాపు ఒక అక్షయ పాత్ర లెక్క భోజనం అందించినాయి ఈ అన్నపూర్ణ క్యాంటీన్లు. ఈ అన్నపూర్ణ క్యాంటీన్లను 2014లో స్థాపించిండ్రు. దాదాపు పేద మధ్యతరగతి కుటుంబాలు ఏవైతే ఉంటే బతుకు తెరువు కోసం హైదరాబాద్ నగరం వచ్చిన కుటుంబాలు కానీ వ్యక్తులు కానీ వాళ్ళు భోజనం చేయడానికి ఇబ్బందిగా ఏర్పడుతుంది, ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి 5 రూపాయలకే భోజనం పెట్టి అన్నపూర్ణ క్యాంటీన్లను స్టాల్ చేసిండ్రు కేసీఆర్ హయాంలో. మొదగాల ఒక 8తోని స్టార్ట్ అయ్యి తర్వాత 150 క్యాంటీన్లుగా విస్తరించినాయి నగర వ్యాప్తంగా. అవి ఖమ్మం దాకా కూడా విస్తరించినాయి, ఖమ్మం మున్సిపల్లో కూడా విస్తరించినాయి. ఈ అన్నపూర్ణ క్యాంటీన్లు ఏమో మంచిగా ఉన్నాయి అని చెప్పేసి. అయితే 2014లో పెట్టిన అన్నపూర్ణ క్యాంటీన్లు నిన్న జై జై సంవిధాన ఏదో ప్రోగ్రామ్ జరిగింది కదా, ఖర్గే వచ్చిండు కదా. దాదాపు ఖర్గే వచ్చిన జాగల మన revanth reddy గారు చాలా నోరు జారిండ్రు. నిజంగా ఆయన ఏం భాష మాట్లాడుతారో అర్థమైతలేదు, ఆయన ఎటువంటి మాట మాట్లాడుతున్నారో అర్థమైతలేదు ముఖ్యమంత్రి revanth reddy గారు. మరి వాళ్ళ కుర్చీ కన్నా విలువియమని ఒక్కొక్క సందర్భంలో బతిలాడుకున్న రోజులు కూడా ఉన్నాయి ముఖ్యమంత్రి గారు. వాళ్ళ మంత్రులను ఉద్దేశించి కానీ, ఎమ్మెల్యేలను ఉద్దేశించి కానీ, ఇటు సామాన్య జనాలను ఉద్దేశించి కానీ బతిలాడుకున్న రోజులు ఉన్నాయి ముఖ్యమంత్రి revanth reddy గారు. మరి ఇలా నిజంగా రెస్పెక్ట్ ఇవ్వాలి, మీ కుర్చీకి విలువియ్యాలి, మీకు విలువ ఇవ్వకపోయినా మీ కుర్చీకి విలువియ్యాలంటే ఆ కుర్చీకి విలువిచ్చే విధానాన్నన్నా మీరు కాపాడుకుంటున్నారా revanth reddy సార్? ఇదేం గలీజు భాష సార్, ఇదేం భాష సార్ మీరు మాట్లాడేది, నాకు అర్థం కాదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి, ఏమైతావురా బిడ్డ బడిపోరగలని అడిగితే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని కావాలి, లేకపోతే ఒక రాష్ట్రం ఎమ్మెల్యే కావాలి, లేకపోతే డాక్టర్ కావాలి, టీచర్ కావాలి, ఇంజనీర్ కావాలి అని చెప్పేస్తే కొన్ని కొన్ని అంశాలు చెప్పుకుంటా పోతారు కదా పిల్లలు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని కావాలి నేను అని చెప్పేసి ఆ పదాన్ని తీసేసుకుంటారేమో పిల్లలు. ముఖ్యమంత్రి పదవి అంటే గిట్లుంటుందా, గిట్ల మాట్లాడతారా ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నోళ్ళు అని చెప్పేసి. మళ్ళీ కేసీఆర్ మాట్లాడలేదా, కేసీఆరే కదా మాటలు నేర్పింది అని చెప్పేసి మాట్లాడతారు. కేసీఆర్ ఎటువంటి భాష మాట్లాడిండ్రు? కొన్ని మోటు సామెతలు ఉన్నప్పటికి కూడా ఆయన అట్లా మాట్లాడినా కూడా, కేసీఆర్ గారు అట్లా మాట్లాడినా కూడా కాలు కదపకుండా అక్కడనే ఉండి కన్నార్పకుండా చూసేటోళ్ళు జనాలు. కొన్ని మోటు సామెతలు ఉన్నప్పటికి కూడా అవి ఏంది, వీటికి అర్థాలు ఏంది అని చెప్పేసి అసలు వెతకాల్సిన పరిస్థితులు అప్పట్లో ఉండే.
ఇలా జనాలకు అర్థమయ్యేటట్లు ఒక జుగుప్సాకరమైన వ్యాఖ్యలు మాట్లాడుకుంటా అసలు అధ్వానంగామైన పాలననే చేస్తున్నారని అనుకున్నాం కానీ అధ్వానమైన భాష మాట్లాడతారు అని అనుకోలేదు. మొదగాల నుంచి ఇప్పటిదాకా revanth reddy గారు చేస్తున్నది గదే. ఏమనంటే గుడ్లు వీకి గోళీలు ఆడతా, లేకపోతే పేగులు తీసి మెడలు వేసుకుంటా, చెండీలో ఏమంటారు లాగుల తొండలు జొర కొడతా, ఇంకా మాట్లాడబుద్ధి కాదు ఇటువంటి మాటలన్నీ. ఇట్లాంటి అంశాలన్నీ మాట్లాడుకుంటా పోతా ఉన్నాడు. ఇటువంటి మాటలే మాట్లాడుతా ఉన్నారు మన ముఖ్యమంత్రి revanth reddy. మరి ఏమైంది సార్కు? ప్రెస్టేషన్ లో ఉన్నారా అంటే ఫస్ట్ డే వన్ నుంచి ప్రెస్టేషన్లోనే ఉన్నారు, ఒక అభద్రతా భావంతో ఉన్నారు. ఆ అభద్రతా భావం ఏందయ్యా అనంటే వాళ్ళ మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మంత్రులు ఎవరన్నా ఆయన ముఖ్యమంత్రి పదవి లాక్కొని పోతారు, లేకపోతే నాకు సాటిగా వస్తారు, నాకు పోటీగా వస్తారు, అధిష్టానం నాకు అపాయింట్మెంట్ ఇయ్యట్లేదు కానీ వాళ్ళకి ఇస్తాంది అన్న అభద్రతా భావంలో ఉన్నారా మాత్రం అర్థం కాలేదు. నిన్న ఖర్గే వచ్చిన సందర్భంగా చాలా అబద్ధాలు మాట్లాడినరు. ఈ చాలా అబద్ధాలలో భాగంగా కొన్ని జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసిండ్రు. indiramma అన్నపూర్ణ క్యాంటీన్లు పెట్టి, indiramma క్యాంటీన్లు ఈయనగారే పెడతా ఉన్నారట, క్యాంటీన్లు పెట్టిర్రట. మరి మీరే జనాలే అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి. కొత్తగా పెట్టు అన్నపూర్ణ క్యాంటీన్లకే పేర్లు మారవకుండా మీతోని శాతనైతే మీతోనైతే అన్నపూర్ణ క్యాంటీన్లు కాకుండా అన్నపూర్ణ క్యాంటీన్లు అట్లనే ఉంటాయి. 150 నుంచి 200 ఏవైతే ఉన్నాయో అవి అట్లనే ఉంటాయి. ఇలా మీకు చేతనైతే కొత్తగా పెట్టుర్రు ఇందిరమ్మ క్యాంటీన్లను పెట్టుకోర్రు, ఎవరద్దన్నారు మిమ్మల్ని. కానీ ఉన్న వాటికే పేర్లు మార్చి, కట్టిన వాటికే పేర్లు మార్చి దాంట్లో నుంచి అన్నం పెడతామంటే అద్దంటారు కొంతమంది, దద్దమ్మలు ధర్నాలు చేస్తారని చెప్పేసి మాట్లాడతాడు. దానిలో భాగంగా కొన్ని జుగుప్సాకరమైన వ్యాఖ్యలు మాట్లాడిండ్రు. ఇలా అన్నపూర్ణ క్యాంటీన్ అంటే ఏంది? అన్నపూర్ణ క్యాంటీన్ పేద మధ్యతరగతి 5 రూపాయలు ఉంటే చాలు. లేబర్ పని చేసుకునేటోళ్ళు, కూలీ పని చేసుకునేటోళ్ళకు 5 రూపాయలు ఉంటే మధ్యాహ్న భోజనం కడుపు నిండా దొరుకుతుంది. దాంట్లో సాంబార్ ఉంటుంది, పెరుగు ఉంటుంది, ఒక కూర ఉంటుంది, ఒక వాటర్ ప్యాకెట్ ఉంటుంది. ఇట్లా మొత్తం మీద అన్నపూర్ణ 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 అంటే అన్నపూర్ణాదేవి అని చెప్పేసి దేవతామూర్తి లెక్క కొలుస్తారు. ఇలా అన్నపూర్ణ వద్దంట కానీ indiramma కావాలన్నట. మీకు indiramma మీద అంత పాయిరం ఉంటే, అంత ప్రేమ ఉంటే, నిజంగా ఇలా indirammaను కూడా, indiramma మీద అంతో కొంత గౌరవం ఉన్నది చాలా మందికి. ఆ గౌరవాన్ని కూడా లేకుండా చేసిర్రు ఇలా revanth reddy గారు మాట్లాడి. గిదేనా indiramma పాలన? మైకు దొరికితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేనా indiramma పాలన? మైకు దొరికితే జనాలను చూడంగానే సిగమొచ్చినట్టు ఉర్రూతలు ఊగుడైనా indiramma పాలన? ఊగు సిగమూగు ఎవలద్దన్నారు? అభివృద్ధి కార్యక్రమాలలో సిగమూగు, ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరిచిన దాంట్లో సిగమూగుండ్రి, 6 గ్యారంటీలు అమలు చేసే దాంట్లో సిగమూగుండ్రి. కానీ అందులో ఏం లేదు, సందడు ఘోష అన్నట్లు మీరు చేసింది ఏమీ లేదు. రైతు భరోసా పైసలు వేసి పబ్లిక్ బైట్లు ఏవైతే పాజిటివ్ బైట్స్ కోసం ఒకళ్ళొకరిని కూలీలకు పెట్టుకొని, కూలీ వాళ్ళను పెట్టుకొని మరి ఆ రైతు భరోసా పడ్డాయి కదా, మీకు హ్యాపీగా ఉంది కదా, revanth reddy సర్కార్ మంచిగానే ఉన్నది కదా అని చెప్పేసి చెప్పిస్తాను. ఏడగనబడ్డారు కూలీలలో అన్నలో నాకు రాన్రి, నా దగ్గరికి రాన్రి, నన్ను అడుగురు, నేను చెప్తా, డీటెయిల్స్ అన్నీ చెప్తా.
రైట్, మొత్తం మీద ఈ పాజిటివ్ బయటలు తీసుకోవడానికి తంటాలు పడతా ఉన్నారు. సరే, ఇది పక్కకు పెట్టారు, కానీ ఒక జుగుప్సాకరమైన వ్యాఖ్యలు అయితే మాట్లాడతారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నేనున్నా అని చెప్పేసి ఈ అంశాన్ని మర్చిపోతారు ముఖ్యమంత్రి revanth reddy గారు. అయితే మర్చిపోయి జనాలు కనబడంగానే అది ఏమో అంటారు కదా, నక్కకు పున్నం నాడు ఊలత్తది అన్నట్లు మొత్తం మీద నక్కలు ఊరవతల మన చిన్నప్పుడు అరుగుల మీద వేసుకొని కూర్చున్నప్పుడు, అరుగుల మీద సాపలు వేసుకొని లేకపోతే ఆరు బయట మంచాలు వేసుకొని పడుకున్నప్పుడు అడవి దగ్గరలో, అడవి శివారు ప్రాంతంలో ఉన్న ఆ గ్రామాలకు ఊలలు వినబడితే ఊ అని. ఇగో గట్లనే మన ముఖ్యమంత్రి revanth reddy గారు వ్యాఖ్యలు అయితే ఏ విధంగా మాట్లాడుతా ఉన్నారో అర్థమైతలేదు. మరి ఆయనకాయన ఆత్మవిమర్శ చేసుకుంటుర్రా చేసుకుంటున్నారో తెలియదు. చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడిన తర్వాత అయ్యో నేను గిట్లా మాట్లాడినా అని అనుకుంటుర్రా లేదా తెలియదు, కానీ కొన్ని జుగుప్సాకరమైన వ్యాఖ్యలు మాట్లాడుతా ఉన్నారు. రైతు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో, కేసీఆర్ హయాంలో పెట్టిన అన్నపూర్ణ క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో ఆ అన్నపూర్ణ క్యాంటీన్ల గురించి బీఆర్ఎస్ కార్పొరేటర్లు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ వాళ్ళందరూ ధర్నాలు చేసిర్రు రోడ్ల అది జిహెచ్ఎంసీ ఆఫీస్ దగ్గర. అన్నపూర్ణ క్యాంటీన్లు పేర్లు మారవద్దు అని చెప్పేసి ఇందులో ఎక్కువగా మహిళలే పాలు పంచుకున్నారు. ఇవాళ ఏం మాట్లాడతారు మన ముఖ్యమంత్రి? వీళ్ళందరూ ఫోటోలు చూడుర్రి మీరు, పాపము వాళ్ళకు మనం ఎవరిని అడగలేదు, కానీ వాళ్ళ ఫోటోలు ఒకసారి మీరు చూడుండ్రి. వీళ్ళు ధర్నా చేసింది వీరు, ఇంటి పేరు ఎనుమల తీసేసుకో ఇందిరాగా మార్చేసుకో అని చెప్పేసి 2 ఓట్ల కోసం పేరు మార్పు అవసరమా? ఎవరి మెప్పు పొందడం కోసం, ఎవరో మెప్పు పొందడం కోసం, ఎవరో అపాయింట్మెంట్ ఇవ్వడం కోసం, ఢిల్లీ అగ్రనాయకత్వం నుంచి మీకు ప్రశంసలు పడడం కోసం మీరు ఇలా ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారో అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు revanth reddy గారు. కానీ ఆ ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. ఆఖరికి రాహుల్ గాంధీ గారు మీకు అపాయింట్మెంట్ ఇయ్యలేని పరిస్థితి. పేర్లు మార్చడం కాదు 6 గ్యారంటీల సంగతి ఏంది, పేర్లు మార్చడం కాదు 6 గ్యారంటీల సంగతి ఏంది, ఇంటి పేరు ఎనుమల తీసేసుకో, మార్పు అంటే పేరు కాదు మార్పు అంటే అభివృద్ధి, ఇంటి పేరు ఎనుమల తీసేసుకో అని చెప్పేసి వీళ్ళు బీఆర్ఎస్ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ లీడర్లు, బీఆర్ఎస్ మహిళా నాయకులు అక్కడ జిహెచ్ఎంసీ ఆఫీస్ దగ్గర కూర్చొని ధర్నాకు దిగిండ్రు. ఇలా ధర్నాలు చేస్తుర్రు దద్దమ్మలు అని చెప్పేసి ఒక ఆడబిడ్డలను పట్టుకొని ఇలా ఏం మాట్లాడుతా ఉన్నారు ముఖ్యమంత్రి revanth reddy అనేది కూడా మీరు చూడాలి. ఇక్కడ ఇలా ముఖ్యమంత్రి revanth reddy ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా మీరు ఇక్కడ చూడాల్సిన అవసరం ఉన్నది.
క్యాంటీన్లు పెట్టి indiramma పేరు పెడితే ఈ తలమాచిన దద్దమ్మలు సోయిలేనోళ్ళు indiramma పేరు పెడతారా అని ధర్నా చేసిండ్రు. ఒక్కనొక్కని బట్టలు ఇప్పదీసి కొడితే తప్ప indiramma గొప్పతనం వాళ్ళకు అర్థం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా.
విన్నారా? అర్థమైందా? బట్టలు ఊడదీసి కొడతారట. indiramma గురించి అర్థం కావాలంటే బట్టలు ఊడదీసి కొడతారట మన ముఖ్యమంత్రి revanth reddy. గింత అధ్వానమా, గింత నీచమైన భాషనా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు కదా సార్ మీరు, మీరు ఎట్లా మాట్లాడగలుగుతారు?
పండ్లు ఊసిపోని పసిపోరన్ నుంచి పండు ముసలోళ్ళ దాకా మీరు జారినట్టు నోరు ఎవరు జారరు కదా సారు. ఇవాళ రేపు ఒక మాట 10 మందిలో మాట్లాడాలంటేనే వెనక ముందు అవుతాను. ఈ పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానం ఏంది, మనం ఏ సమాజంలో ఉన్నాము అని చెప్పేసి ఇక వేరే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతుంది, అవి వేరే విషయాలు అనుకో. ఎందుకంటే ఈ మహాత్ముని పుణ్యమే, ఈ మన ముఖ్యమంత్రి గారి పుణ్యమే, లా అండ్ ఆర్డర్ తన చేతిలోనే పెట్టుకున్నారు, అది వేరే విషయం. కానీ మొత్తం మీద ఇంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలు మాట్లాడతారా ఎవరైనా? ఇంత నీచంగా మాట్లాడతారా? ఇలా ఇవే revanth reddy మాట్లాడిన వ్యాఖ్యలు వేరే ప్రతిపక్ష నాయకులు ఎవరన్నా మాట్లాడితే ఇలా ఊకుండేటోళ్ళ? ఫ్రీ బస్సులో అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీస్తాండ్రు, లేకపోతే ఉయ్యాలలు కట్టి ఊపుతాండ్రు, పచ్చిపోరగాళ్ళకి తినబెడుతుర్రు అని చెప్పేసి ఒక మాట మాట్లాడిండ్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మాట్లాడినప్పుడు ఎట్లా రాద్ధాంతం చేసిండ్రు? మంత్రి సీతక్క కాడ నుంచి వెళ్ళి చాలా రాద్ధాంతం చేసిండ్రు. ఇలా మహిళా కమిషన్ ఎటుపోయింది? నిజంగా ఎవరి తొత్తుల్లాగా వ్యవహరించనంత వరకు ఇవి తొత్తులాగా వ్యవహరిస్తలేదు మహిళా కమిషన్ అని మేము అనుకుంటున్నాం. మహిళా కమిషన్ ఎవరు తొత్తుల్లాగా వ్యవహరించకపోతే revanth reddy గారు మాట్లాడిన మాటలకు ఆయనను మీరు పిలిపించుకోవాలి. మహిళా కమిషన్ పిలిపించుకొని ఈ వ్యాఖ్యలకు సమాధానం ఏం చెప్తారో మీరు చూడాలి, కంపల్సరీ అడగాలి మీరు. ఇంత ఘోరమైన భాషను అనుల్లా, ఇంత నీచమైన, ఇంత దారుణమైన భాషనే ఎక్కడన్నా చూస్తామా? ఒక మహిళా నాయకులు వాళ్ళు, బీఆర్ఎస్ అయితేంది, కాంగ్రెస్ అయితేంది, బీజేపీ అయితేంది, ఎవరైనా సాధారణ మహిళలైతేంది, గౌరవించాల్సిన అవసరం బాధ్యత మన మీద ఉన్నది కదా. తెల్లారులేస్తే 2 కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా. ఏది సారు కోటీశ్వరులను చేసేది నువ్వు? మీరు కోటీశ్వరులను ఏ విధంగా చేస్తా ఉన్నారు? మళ్ళా అంటే కోపం ఇంట దవడం అన్నట్లు నువ్వు నేను అని మాట్లాడద్దు అని చెప్పేసి అంటారు. కానీ ఇట్లా మాట్లాడుతుండగా నిజంగా ఇట్లాంటి మాటలు మీరు మాట్లాడిర్రంటే గౌరవించాలి కాబట్టి గౌరవిస్తున్నా, కానీ ఇట్లాంటి మాటలు మీ ప్లేస్లో ఇంకా వేరేటోళ్ళు ఉండి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఒక మహిళలను, ఆడబిడ్డలను పట్టుకొని ఒక మహిళగా నేను మాట్లాడే మాటలు ఇంకా వేరే రకంగా ఉంటుండే సార్. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినరు కాబట్టి ఏం అనలేకపోతా ఉన్నాం. ఇయ్యల్ల ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఏవి పడితే అవి మాట్లాడతారా? బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్లు కదా. సరే, ధర్నా చేసింది ఎవరో నీకు తెలియదని నువ్వు చెప్పొచ్చు, చెప్పరు. మళ్ళీ సంజాయిషి ఉండదు, సమాధానం ఉండదు. అయ్యో నేను గిట్లా మాట్లాడినా అవి ఫ్లోలు వచ్చినాయి అని చెప్పుడు ఉండదు, లేకపోతే క్షమాపణలు చెప్పుడు ఉండదు, ఏ చెప్పుడు ఉండదు. నెత్తిన కిరీటాలు కింద పడతాయి కదా. ఏ అంశం మాట్లాడు ఉండదు, ఎటువంటి అంశాలు కూడా మాట్లాడు ఉండదు. ఇంత నీచమా, ఇంత నీచమైన భాషనా ముఖ్యమంత్రి గారు మాట్లాడేది? మీరే కింద కామెంట్లలో పెట్టుండ్రి, ఇంత నీచమైన భాష మాట్లాడుతున్న మన ముఖ్యమంత్రి revanth reddy గారికి ఏ విధంగా సమాధానం చెప్తుంది తెలంగాణ సమాజం?
ఊకున్నారా బీఆర్ఎస్ నాయకులు? ఊకున్నారా? మిమ్మల్ని బట్టలు ఇప్పి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి సారు, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి ట్వీట్లు చేస్తానే ఉన్నారు కదా. ఒక మహిళలను గౌరవించే రాష్ట్రం, అక్కడనేమో విదేశీ మహిళల కాళ్ళను ఇక్కడ గిరిజన మహిళలతోని కడిగిపిస్తారు కాళ్ళను. ఇక్కడ మహిళలకు ఎక్కడ గుర్తింపు ఉన్నది? మీ సొంత కాంగ్రెస్ పార్టీ నాయకులే నిన్న రేణుకా చౌదరి గాంధీ భవన్ దగ్గరకు వస్తే పోలీసులను పెట్టి నెట్టేసి పిచ్చిరట. మీ దాంట్లో మీ వాళ్ళనే మీరు మర్యాద చేస్తలేరు. ఇలా వేరే పార్టీ నాయకులు, మహిళలు వాళ్ళు, అందులో మహిళా నాయకురాళ్ళు, ఒక సమర్థవంతమైన బాధ్యత పోషిస్తున్నోళ్ళు, మీకు అంతగానో అది ఉంటే indiramma క్యాంటీన్లని కొత్తగా షురువు చేయండి, సాల్వ్ చేయండి. మీ గవర్నమెంట్ ఉన్న రోజులు నడుస్తుంది కదా. మీకు అంతగానం కాయస్ ఉంటే, అంతగానం ఎవరి మెప్పు కోసమో మీరు పని చేస్తున్న వాళ్ళు అయితే ఇలా అనవసరంగా ఎందుకు సారు నోరు వారేసుకుంటారు? ఇంత నీచమైన భాష మేమెక్కడ చూడలేదు సారు. పుట్టి పెరిగి ఇంత పెద్దగా అయినాం కానీ ఇంత నీచమైన భాష, అది ఒక ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న వ్యక్తి మాట్లాడడం మాత్రం ఇదే మొట్టమొదటి సారు నేను చూసుడైతే. నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి అయితే నీదే మొట్టమొదటిగా సార్ నేను చూసింది. ఇంత నీచమైన భాష ఎందుకు మాట్లాడతారు సారు? ఇంతకు మించి దిగజారను మన revanth reddy సార్ అన్న ప్రతిసారి తూచు మీ అంచనాలన్నీ రాంగ్, మీరందరు పప్పులో కాలేసిరన్నట్లు ఆనాడు ఎన్నో విధాలుగా ఇందిరాగాంధీని, సోనియా గాంధీని, రాహుల్ గాంధీని ఎన్నో విధాలుగా సోనియా గాంధీని బలిదేవత అన్నారు. ఇదేనా ఇలా indiramma పాలన? indiramma పాలన అని చెప్పుకుంటా ఇక్కడ నిన్న ఏర్పాటు చేసిన ప్రోగ్రాం వేరు, దాంట్లో ఏవో ఏవో అంశాలు లాగిండ్రు. చెప్పినా కదా బీఆర్ఎస్ నాయకుల పేర్లు ఎత్తంది వీళ్ళకు రావు మాటలు. ఇక్కడ మళ్ళీ బీఆర్ఎస్ నాయకుల ముచ్చట ఎందుకు వచ్చింది, మీరు అటు సపోర్ట్ చేస్తుర్రా అని మాట్లాడేలు. అట్లా కాదు, ప్రతిపక్షం పాత్ర, ప్రజల తరపున కొట్లాడుతున్న వాళ్ళ పాత్ర సేమ్గా యాజ్ it is గా ఉంటుంది. మీరు అర్థం చేసుకోవాలి. మొత్తం మీద ఇట్లాంటి జుగుప్సాకరమైన వ్యాఖ్యలు మాట్లాడి నవ్వేటోళ్ళం కూడా జారి పడతా ఉన్నారు. మరి మహిళా కమిషన్ దీని మీద ఏం స్పందిస్తుందో చూడాలి. మొత్తం మీద ఒక బీఆర్ఎస్ కార్పొరేటర్లను పట్టుకొని, ధర్నా చేసిన వాళ్ళను పట్టుకొని ఇలా బట్టలు ఊడదూసి కొడితే చక్కగా అవుతారు వాళ్ళు. అప్పుడు కానీ వీళ్ళకి indiramma మొన్న నినాక మొన్న గా చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ ఎంపీ ఈ బట్టలు ఇప్పుకొని తిరిగే సోకు వీళ్ళకేందో మన అర్థమైతలేదు అని చెప్పేసి చాలా మంది బీఆర్ఎస్ నాయకులు సురుకులు పెడతా ఉన్నారు. ఇది ఈ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MR media Telangana.